Hello dear aspirants, ఎవరైతే T G TET two thousand twenty five notification twenty సిక్స్లో ఎగ్జామ్ జరుగుతుంది, మొన్న నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదా. నాకు తెలిసి మీరంతా చాలా బిజీగా ఉన్నారు కావచ్చు ప్రిపరేషన్లో. సో అయితే ఇక్కడ ఏంటంటే మీరు చేయాల్సినటువంటి ఆ, కొన్ని విషయాలు, those are preparing for TET examination. ఎందుకనంటే మనకు టెట్లో వచ్చేటువంటి మార్కులు కూడా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి డిఎస్సి రాసిన తర్వాత, ఎందుకంటే రెండు పర్సంటేజ్ తీస్తారు కాబట్టి. సో దానికోసం ఏంటంటే ఖచ్చితంగా టెట్లో కూడా మంచి స్కోర్ వస్తే బాగుంటుంది. అయితే ఎస్పెషల్లీ ఇంగ్లీష్ విషయంలో, ఇంగ్లీష్ సబ్జెక్ట్ విషయంలో లాస్ట్ టెట్ మనం అనాలిసిస్ చేసుకుంటే ఏ ఏరియాలో ఎక్కువ క్వశ్చన్స్ కవర్ చేయడం జరిగింది, మనం వాటిని ఏ విధంగా ఒక చిన్న చిన్న ట్రిక్స్ తోటి సింపుల్గా ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా మనం ఆన్సర్ చేయొచ్చు అనేటువంటి విషయాలని నేను మేబీ ఒక టూ డేస్లో I'm going to start the revision test series. So నేను రివిజన్ క్లాసెస్ అనేవి తీసుకుంటాను every alternative day till English TET exam completes. అంటే ఇంగ్లీష్ అంటే ప్రత్యేకంగా ఇంగ్లీష్ సబ్జెక్ట్కు టెట్ ఏం లేదు, మనం ఇంగ్లీష్ సబ్జెక్ట్ రాసే వాళ్ళు సోషల్ తీసుకోవాల్సిందే. ఐ అది మీకంతా తెలుసు story. I'm not going to into that area. So కాకపోతే ఇక్కడ ఈరోజు నేను మీతో చెప్పాలనుకున్నది ఏంటంటే లాస్ట్ టెట్ అనాలిసిస్ మనం చేద్దాం ఇవాళ. అంటే ఏ ఏరియా నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అడగడం జరిగింది అనేటువంటిది మనం తెలుసుకుందాం, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు కాంటెంట్ చూసుకుంటే ఏంటంటే మనకు ఆల్మోస్ట్ రీడింగ్ కాంప్రహెన్షన్ ఉంటుంది. సో లాస్ట్ టెట్లో చూసుకుంటే ఫస్ట్ రీడింగ్ కాంప్రహెన్షన్ తోటే మొదలైంది. సో ఆ రీడింగ్ కాంప్రహెన్షన్లో ఆల్మోస్ట్ మనకు ఫైవ్ క్వశ్చన్స్ కవర్ అవుతున్నాయి, ఐదు క్వశ్చన్లు. అంటే రీడింగ్ కాంప్రహెన్షన్ ఎలా చదవాలి, ఒక చిన్న చిన్న ట్రిక్స్ తోటి ఏ విధంగా వాటిని ఆన్సర్ చేయొచ్చు అనే దాని దాన్ని కూడా మనం రివిజన్ క్లాసెస్లో మనం నేర్చుకుందాం. సో ఈరోజు మాత్రం అసలు ఏ ఏరియా నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నాయి మాత్రం మనం కొంచెం అనాలిసిస్ చేద్దాం, రైట్? రీడింగ్ కాంప్రహెన్షన్ నుంచి ఆల్మోస్ట్ ఫైవ్ క్వశ్చన్స్, అంటే ఒక్క రీడింగ్ కాంప్రహెన్షన్ ఇస్తాడు, అందులో నుంచి ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతాడు. ఓకే, సో అది అది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఏంటంటే correction of sentences. Correction of sentences ఎందుకు అని అంటే, సి కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్లో ఏ ఏరియా నుంచి మనము క్వశ్చన్ వస్తుంది అనేది మనం గెస్ చేయలేం. మేబీ ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ స్పీచెస్ నుంచి రావచ్చు, ఆర్టికల్స్ నుంచి రావచ్చు, కండిషనల్ క్లాసెస్ నుంచి రావచ్చు, you know adjectives నుంచి రావచ్చు, నౌన్ క్లాసెస్ నుంచి రావచ్చు, ఫ్రేజెస్ నుంచి రావచ్చు. It could be any corner, అది ఏ కార్నర్ నుంచి అయినా రావచ్చు. సో కాబట్టి అంటే ఒక స్టూడెంట్ని, ఒక విద్యార్థిని కన్ఫ్యూజ్ చేయడానికి వాళ్ళ యొక్క ఓవరాల్ నాలెడ్జ్ని టెస్ట్ చేయడానికి ఈ ఏరియా అనేది బాగా ఉపయోగపడుతుంది. ఎవరికి? ఎగ్జామినర్ సెట్టర్కి, ఎవరైతే ఎగ్జామ్ క్వశ్చన్స్ సెట్ చేస్తారో వాళ్ళకి ఈ ఏరియా అనేది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి సో ఒక రెండు క్వశ్చన్స్ అనేవి ఆ ఏరియా నుంచి కవర్ చేయడం జరిగింది. రెండు క్వశ్చన్స్ అంటే it's not it's not a joke. ఎందుకంటే హాఫ్ ఏ మార్క్ తోటి కూడా జాబ్ మిస్ అయినటువంటి సంఘటనలు నేను చూసిన, యాక్చువల్గా లైవ్లో నేను చూసిన చాలామంది చాలామందితోటి మాట్లాడినప్పుడు ఎంతో సఫర్ అయ్యారు వాళ్ళు, ఎంతో బాధపడ్డారు. Okay, so half a mark కూడా చాలా ఇంపార్టెంట్, రిమెంబర్ this friends. తర్వాత parts of speeches, parts of speeches నుంచి వెళ్ళి రెండు క్వశ్చన్స్ జరుగుతున్నాడు. పార్ట్స్ ఆఫ్ స్పీచెస్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే మనకు తెలిసిన parts of speeches noun, pronoun, adjective, adverb, interjection, conjunction ఇట్లా కాదు. అంటే సింపుల్గా అడగడు కాంపిటేటివ్ ఎగ్జామ్లో, కొంచెం కాంప్లికేట్ ఉంటుంది. అది ఎలా అడుగుతాడు ఏంటి, ఆ ప్రశ్నల సరళి ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మనం రివిజన్ క్లాసెస్లో డిస్కషన్ చేద్దాం. ఓకే, తర్వాత వొకాబులరీ నుంచి కూడా రెండు క్వశ్చన్స్, వొకాబులరీ నుంచి కూడా రెండు క్వశ్చన్స్ అడగడం అనేది జరుగుతుంది, రైట్. ఆ తర్వాత ప్రిపోజిషన్స్ అండ్ ఆర్టికల్స్ నుంచి ఒక క్వశ్చన్, తర్వాత టెన్సెస్ నుంచి ఒక క్వశ్చన్, యాక్టివైజ్ ప్యాసివైజ్ నుంచి ఒక క్వశ్చన్, తర్వాత క్లాసెస్ నుంచి ఒక క్వశ్చన్, then verbs నుంచి అంటే ఆక్సిలరీ వర్బ్స్ నుంచి ఒక క్వశ్చన్, అడ్వర్బ్స్ నుంచి ఒక క్వశ్చన్, కంజంక్షన్స్ నుంచి ఒక క్వశ్చన్, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచెస్ నుంచి ఒక క్వశ్చన్, రైట్. తర్వాత కాంపోజిషన్ అంటే ప్రెసీ రైటింగ్, ప్రెసీ రైటింగ్ నుంచి ఒక క్వశ్చన్, తర్వాత ఇడియోమాటిక్ ఎక్స్ప్రెషన్స్ నుంచి ఒక question, error identification, okay error identify అంటే ఒక ఫోర్ ఆప్షన్స్ ఇస్తాడు ఏబిసిడి, ఆ ఫోర్ ఆప్షన్స్లో ఏది ఎర్రర్, ఏ సెంటెన్స్లో ఎర్రర్ ఉందనేది మనం ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో అట్లా మనకు almost twenty two twenty yeah twenty four questions cover అవుతాయి. ట్వంటీ ఫోర్ ప్లస్ సిక్స్ కదా, టోటల్ థర్టీ మార్క్స్ కదా. తర్వాత పెడగోజీ, ఇంతకుముందు మాట్లాడేది మనం కాంటెంట్ గురించి మాట్లాడినాం. ఇప్పుడు పెడగోజీ, పెడగోజీ వచ్చేసరికి అప్రోచెస్, మెథడ్, టెక్నిక్స్ నుంచి వెళ్ళి ఒక రెండు క్వశ్చన్స్ అడగడం జరిగింది. This is also very important, right. తర్వాత development of language skills, L S R W, L S R W నుంచి ఎల్ఎస్ఆర్డబ్ల్యూ ఎలా డెవలప్మెంట్ అవుతుంది ఒక స్టూడెంట్లో అనేటువంటి, అంటే లెర్నింగ్ ఆఫ్ ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అనేది ఏ స్టేజ్ నుంచి మొదలవుతుంది, ఎట్లా, what are the methods that they use to learn L S R W అనేది దా ఆ ఏరియా నుంచి వెళ్ళి రెండు క్వశ్చన్స్ అడగడం జరిగింది. తర్వాత కమ్యూనికేటివ్ స్కిల్స్, కమ్యూనికేటివ్ స్కిల్స్ నుంచి కూడా ఒక రెండు క్వశ్చన్స్ అడగడం జరిగింది. కరికులం అండ్ టెక్స్ట్ బుక్స్ నుంచి ఒక క్వశ్చన్, తర్వాత aspects of English, aspects of English నుంచి కూడా ఒక క్వశ్చన్ అడగడం అనేది జరిగింది. ఓకే, సో ఇలా.
ఇప్పుడు ఈ ఏరియాలలో మనం అంటే మేజర్గా చూసుకుంటే ఎక్కువ క్వశ్చన్స్ అడిగింది, మనం మేజర్గా ఫోకస్ చేయాల్సింది communicative skills, development of language skills, అదే ఎల్ఎస్ఆర్డబ్ల్యూ ఏదైతే ఉందో, తర్వాత అప్రోచెస్, మెథడ్స్ అండ్ టెక్నిక్స్, ఇవి మెయిన్ ఏరియాస్ మనం ఫోకస్ చేయాల్సింది. తర్వాత కాంటెంట్ విషయానికి వస్తే రీడింగ్ కాంప్రహెన్షన్ అది పక్కా చేయాల్సిందే. తర్వాత correction of sentences, parts of speeches and vocabulary, right? Vocabulary అంటే అది తప్పదు ఇక, అంటే మనము మేబీ స్కూల్ బుక్స్లలో మ్యాక్సిమం స్కూల్ బుక్స్ నుంచేలే కవర్ అవుతాయి, but difficulty level up to intermediate level కూడా ఉంటుంది కాబట్టి కొంచెం అక్కడ ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. సో దాని మీద కూడా మనం ఫోకస్ చేద్దాం రివిజన్ క్లాసెస్లో, ఓకేనా? సో ఇది సో దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ ఫైల్ నేను లింక్లో పెడతా, otherwise you can WhatsApp me, I will share with you, ఓకేనా? ఈ అనాలిసిస్, క్వశ్చన్ వైజ్ అనాలిసిస్ ఏదైతుందో అది నేను మీతో షేర్ చేస్తాను, ఓకేనా? రైట్. సో హ్యాపీ లెర్నింగ్, మంచిగా చదువుకోండి. So will start with the revision classes maybe in couple of days, right? All the best.